సో చాలామంది పేషెంట్స్ పనసపండు తీసుకోవడం వల్ల ప్రెగ్నెన్సీలో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తాయని అడుగుతుంటారు. సో ప్ర- పనసపండు, jackfruit is one of the best fruit which we can take in the pregnancy అండి. సో జాక్ ఫ్రూట్ తీసుకోవడం వల్ల అది చాలా fiber high fiber content and also it has a very good potassium levels and also calcium levels also. So పనసపండు అనేది, జాక్ ఫ్రూట్ అనేది, this is seasonal fruit, nowadays చాలా అవైలబుల్గా ఉంటుంది. సో ఆ పనసపండు ప్రెగ్నెన్సీలో తీసుకోవడం మంచిది, and even for the development of baby brain డెవలప్మెంట్కి కానీ, బేబీ యొక్క మెమొరీ పవర్కి కానీ, ఐక్యూ లెవెల్స్కి కానీ చాలా మంచిది పనస జాక్ ఫ్రూట్ అనేది. సో జాక్ ఫ్రూట్ అనేది సీజనల్ ఫ్రూట్ కాబట్టి తప్పకుండా తీసుకోవచ్చు. బట్ ఆ అది తీసుకోవడం వల్ల ఎలాంటి లాభాలు అంటే, ఈవెన్ ప్రెగ్నెంట్ మదర్కి కూడా అది చాలా మంచిది. ఎలాంటిది అంటే, మెయిన్గా వచ్చేసి మనకి లెగ్స్లో స్వెల్లింగ్ కానీ, తర్వాత మన బీపీ రైజ్ కావడం కానీ, చాలామందికి హై బీపీ కూడా అవుతుంటుంది ప్రెగ్నెన్సీలో. సో అలాంటిది కానీ అయ్యే అయ్యేది లైక్ మ్యాక్సిమం తక్కువ కావడం జరుగుతుంది ప- పనసపండు తీసుకోవడం వల్ల. Another thing, baby brain development కూడా చాలా వరకు అవుతుంది. అండ్ ఇంకో